తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణంలోని మాలవ్య నగర్లో ఉన్నటువంటి శ్రీ స్వర్ణాంధ్ర భారతి పాఠశాల నందు యూకేజీ విద్యార్థులకు పట్టాభిషేకం, అలాగే తల్లికి పాదాభివందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి స్వర్ణాంధ్ర భారతి జూనియర్ కాలేజీ యాజమాన్యాలు శ్రీ నిరంజన్ రెడ్డి గారు మాట్లాడుతూ విద్యార్థులకు ఈ దశ నుంచే తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని, అలాగే చదువులపై ఆసక్తిని పెంచుకోవాలన్నారు. తెలుగు జాతి యొక్క ఔన్నత్యాన్ని పొగుడుతూ ఈ దశ నుంచే పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థులు మంచి అలవాట్లను, సంస్కృతికి తగినటువంటి విషయాలను అలవర్చుకోవాలన్నారు. సంస్థ యాజమాన్యం శ్రీ పెల్లేటి నవకోటి నాయుడు గారు మాట్లాడుతూ విద్యార్థులకు సరైనటువంటి దశల్లో వారి అవసరమైనటువంటి సంస్కృతి నిర్మించడం, మన నియమాలను అలవర్చే విధంగా తయారు చేయడం మన యొక్క బాధ్యత అని తల్లిదండ్రులకు సూచించారు. వేద పండితుల యొక్క సాచర్యంలో విద్యార్థులు తమ యొక్క తల్లులకు పాదాభివందనం చేయడం, వారిని గౌరవించడం జరిగింది. ఈ కార్యక్రమం ఆద్యంత తెలుగు సంస్కృతి యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఆచార సాంప్రదాయ వ్యవహారాలను గుర్తు చేస్తూ సాగించడం తప్ప గొప్ప విశేషం. ఈ కార్యక్రమంలో పాఠశాల డిఎన్ సిడి సునీల్ రాజ్, పాఠశాల అకాడమిక్ కోఆర్డినేటర్ హరికృష్ణ, పాఠశాల ప్రైమరీ ఇన్ఛార్జ్ సిహెచ్ సింధు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Everyone, respected principal sir and teacher. My name is Manvi. I am studying UKG.
త్రిసప్త సమిధ కృతాః. అందరూ కూడా నీళ్లు పోసేసిన తర్వాత పసుపు కుంకుమ అమ్మ మీ యొక్క తల్లులకి ఆ బొటన వేళ్ళకి పెట్టండి.